అమ్మ కనకదుర్గమ్మ తల్లి, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అంటారు. అమ్మ కనకదుర్గ, విజయ కనకదుర్గ, పరాశక్తి వరద. ఈ పాడంటే అందరికి గుర్తొస్తుంది, విజయ దుర్గమ్మ తల్లి. ఇదిగోండి విజయవాడ. ఓం కనకదుర్గాయ నమః. అంత విజయవాడ. అక్కడ లోపల గుడి ఉంది. లోపలికి వీడియో కెమెరా అలో చేయరు, ఇక్కడికి ఇచ్చేసిపోవాలి. అందుకని ఇక్కడ వరకు అమ్మవారి కొండ చూడండి. ఓం కనకదుర్గాయ నమః. కెమెరా లోపలికి తీసుకెళ్ళరు, అక్కడ ఇచ్చేసుకెళ్ళాలి. అందుకని వీడియో తీస్తాను ఇక్కడ నుంచి. ఎంట్రన్స్ భక్తులంతా దర్శనం చేసుకున్న వాళ్ళు, చేసుకునే వాళ్ళు, చేసుకున్న వాళ్ళు అందరూ వస్తూ వెళ్తుంటారు. కెమెరా not allowed లోపలికి, ఇక్కడికి ఏం కాబట్టి ఇక్కడికే ఇస్తాం. ఇదంతా Vijayawada Krishna barrage. So mobile hand over చేసి నేను దర్శనానికి వెళ్ళి వస్తాను. అంతవరకు స్టేట్. కొండ నుంచి కిందికి దిగుతున్నాను. కిందకి దిగేటప్పుడు చూడండి, కృష్ణానది బయటకు దారి ఉంది. కృష్ణానది దుర్గాబాయి చూస్తే ఇంకా అదో ఫ్లైఓవర్. ఈ కిందికి దిగడానికి దారి, ఏదో ఫ్లైఓవర్ కింద నుంచి అద్భుతమైన వ్యూ చూడండి. ఆహా, ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఆ ఫ్లైఓవర్ ఎంత అమ్మవారి దయ. ఇదో పైకి చూడండి, కొండ పైకి కొండ.
అమ్మవారి దయ. ఓం శ్రీ గురుబ్రహ్మే నమః. జగద్గురు పితామహ సుభాష్ పత్రిజీ గారికి ఆత్మపూర్వక ప్రణామాలు. గురుగారు గురైన సదానంద యోగేశ్వరులు వారికి ఆత్మపూర్వక ప్రణామాలు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఆత్మపూర్వక ప్రణామాలు. నాకు ధ్యానం నేర్పించిన గురువుగారైన పాండురంగశెట్టికి ఆత్మపూర్వక ప్రణామాలు. మునిబాబు దంపతులకు ఆత్మపూర్వక ప్రణామాలు. తటవర్తి దంపతులకు ఆత్మపూర్వక ప్రణామాలు. ఓం శ్రీ గురుబ్రహ్మే నమః. గౌతమ బుద్ధునికి ఆత్మపూర్వక ప్రణామాలు. రమణ మహర్షికి ఆత్మపూర్వక ప్రణామాలు. వివేకానందునికి ఆత్మపూర్వక ప్రణామాలు. రామకృష్ణ పరమహంసకి ఆత్మపూర్వక ప్రణామాలు. ఓం శ్రీ గురుబ్రహ్మే నమః. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి అందరికీ ఆహ్వానిస్తూ వచ్చే సంవత్సరం నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ, అదేవిధంగా ధ్యాన మార్గంలో కూడా రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఈరోజు వీడియో చేస్తున్నాను. మీకు అందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు 28 మంది సబ్స్క్రైబ్ చేశారు, వారందరికీ ఆత్మ ప్రణామాలు. నా వీడియో చూసిన 115 మందికి ఆత్మ ప్రణామాలు. ఇంకా నా వీడియోస్ను కొందరు చూడడం లేదు, చూడండి. ధ్యానం గురించి తప్ప నేను వేరే విధంగా చెప్పను. అందరూ ధ్యాన మార్గం వచ్చేసి వచ్చే సంవత్సరం ఇప్పటికీ నలుగురు 4 మెంబర్స్ ధ్యాన మార్గానికి వచ్చారు ఈ సంవత్సరంలో. వచ్చే సంవత్సరంలో ఇంకో 100 మంది ధ్యాన మార్గంలోకి రావాలని ఆహ్వానిస్తున్నాను. వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇప్పుడు ఎలాగో నలుగురికి వెళ్ళి ఇంటి దగ్గరకు వాళ్ళకి వెళ్ళి నేర్పించి వాళ్ళకు ఎలా చేయాలో నేర్పించాను, ఎలా చేయాలని వాళ్ళకు కొంచెం సలహాలు ఇచ్చాను, అంత తప్ప ఇందులో నా ప్రమేయం లేదు. ఇదంతా ధ్యానం మహిమ. సో ఆ నలుగురు కూడా ఇప్పుడు ధ్యానం చేస్తూ చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు కొన్ని ప్రొఫెషనల్గా టెన్షన్స్ ఉన్నా కూడా మనశ్శాంతి, ఈ ఆత్మానందం పొందుతున్నారు. వాళ్ళకు ఇవే నా కృతజ్ఞతలు. సో మీరందరూ కూడా ధ్యాన మార్గం రావాలని నా విన్నపం. సో ఈరోజు నేను విజయవాడకు వచ్చాను. విజయవాడలో అమ్మ విజయదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకున్నాను. అక్కడ ధ్యానం కూడా చేశాను. అమోఘమైన ధ్యానం. నేను చేసిన 10 మినిట్స్ అయినా కూడా చాలా అద్భుతంగా జరిగింది. చాలా నాకు అమ్మవారు చాలా మెసేజ్లు ఇచ్చారు. ధ్యానం గురించి ఇంకా ప్రచారం చేయమని చెప్పారు. అమ్మకు ఆత్మకు ప్రణామాలు. అక్కడ ఆ కొండ మీద అర్జునుడు తపస్సు చేసి శివుని దగ్గర వరం పొందాడని ఒక ప్రతీతి. సో అందువల్ల అమ్మవారి దీవెనలు నాకు ఉండాలని ఈరోజు అక్కడ వెళ్ళాను, ధ్యానం చేశాను. నాకు చాలా గొప్ప అనుభూతి కలిగింది, చాలా ఆనందం కలిగింది. నాలో ఉండే అరిషడ్వర్గాలు ఆల్మోస్ట్ నశించిపోతున్నాయి. అందుకు అమ్మవారికి, ఈ ఆత్మస్వరూపులకు, నా గురువులకు, ఈ విశ్వమండలికి, విశ్వగురు మండలందరికీ, నా విశ్వంలోని కాస్మిక్ ఎనర్జీకి, పంచభూతాలకు అందరికీ ఆత్మ ప్రణామాలు చేస్తున్నాను. సృష్టికి, సృష్టికర్తకు, పంచభూతాలు అందరికీ ఆత్మ ప్రణామాలు తెలుసుకున్నాను. సో కాలం మారిపోతుంది, క్యాలెండర్లు మారిపోతున్నాయి, సమయం మారిపోతుంది, తేదీలు మారిపోతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. కానీ కొందరు మనుషులు మారడం లేదు. ఎలా అంటే వాళ్ళ యొక్క కోరికలు అమితంగా ఉండడం వల్ల ఈ ధ్యాన మార్గంలో రాలేకపోతున్నారు. ఈ ధ్యాన మార్గంలో చూస్తే కోరికలు అంటే ఏంటి చెప్పాను మీకు, ఇంతకుముందే చెప్పాను. కోరికలు, కామ కోరికలు ఉన్నాయి, ధన కోరికలు ఉన్నాయి, వ్యామోహ కోరికలు ఉన్నాయి. ఇవన్నీ కోరికలు, సంపాదన, డబ్బు కోరికలు, ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ఈ కోరికలని తీర్చుకోలేక, అవి నెరవేరక కోపంతో రగిలిపోతూ, ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. సో నేను ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకున్నానంటే, నువ్వు సజ్జనుడివా దుర్జనుడివా? నువ్వు సజ్జన సంగతి చేస్తే నువ్వు సజ్జనుడు అవుతావు, నువ్వు దుర్జన సాంగత్యం చేస్తే దుర్జనుడు అవుతావు. అంటే మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచివాడుగా మారుతావు, చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే చెడువాడుగా మారుతావు. సో మంచి వాళ్ళు ఎలా ఉంటారు? అపకారికి అపకారం, ఉపకారికి ఉపకారం కాదు చెయ్య, అపకారికి ఉపకారం చేయువాడు నేర్పరి సుమతని సుమతి శతకంలో ఉంది. ఇంకో విధంగా అంటాడు, ఇది సజ్జనుడు. దుర్జనుడు ఎలా అంటాడు? మేడి పండు చూడు మేలమై ఉండ, పుట్ట ఇచ్చి పోడు ఇప్పిచూడు పురుగులుండ, పిరికివాని మొదలు బింకమేలాగుర ఇస్పదాభిరామ వినురవేమ వేమన పద్యంలో చెప్పాడు. దుర్జనుడు ఎలా ఉంటాడు? పైకి మాత్రం డాంబిక మంచిగా ఉంటాడు, లోపల చూస్తే పురుగులు. అంటే ఇప్పుడు మేడిపండు ఎలాగ పైన నిగలగలాడుతుంటే లోపల పురుగులు ఉంటే ఉపయోగం లేదు కదా. అట్లా మనిషి బయటకు నటిస్తూ ఉండి మంచివాడు ఉంటే లోపల ద్వేషంతోనూ పగతోనూ కోపాలతోనూ ఇలా ఉంటే మంచివాడు ఎలా అవుతాడు? ఎలా అవుతాడండి? చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మంచివాడు ఎలా ఉంటాడు? ఒక హోటల్ పెట్టుకొని ఒక బ్రాహ్మణుడు నడుపుతూ ఉన్నాడు. ఆ ఏరియాలో అతన్ని చాలామంది గౌరవిస్తారు. మంచి అతను, ఏదన్నా అమౌంట్ లేకున్నా కూడా సరే తర్వాత ఇప్పుడు అని చెప్పి ఇలా దానం బాగా అందరికీ సర్వ్ చేసి బాగా చేసేవాడు అనమాట. ఒకసారి ఆ ఏరియాలో ఉండే కొద్దిగా గర్వంతో ఉన్న మనిషిని, రౌడీ గుండె అంటారు కదా, అలా గర్వంగా ఉండి వచ్చి ఒక భోజనం చేసి డబ్బులు ఇవ్వకుండా వెళ్తూ ఉంటాడు. అయ్యా మీరు భోజనం చేశారు, డబ్బులు ఇవ్వండి అని అడిగితే, ఏయ్ నన్నే డబ్బులు అడుగుతావా, నేను ఈ ఏరియా పెద్ద మనిషిని, ఈ ఏరియాలో అందరూ నన్ను చూసి భయపడుతున్నారు, నువ్వే నన్ను డబ్బులు అడుగుతావు అని చెప్పేసి గద్దిస్తాడు. మీరు ఎవరైనా కావచ్చు, నాకేముంది, మీరు భోంచేశారు, నేను హోటల్ నడుపుకొని 10 మందికి ఏదో నా సంసారం నడుపుకోవాలి కదా, మీరు ఇవ్వకపోతే ఎలా అని అడుగుతాను అన్నమాట. సరే అని చెప్పేసి అతను మళ్ళీ నన్నే కొడతామని చెప్పేసి, నీ హోటల్ పగల కొడతా అని చెప్పేసి, నీ హోటల్ అన్ని సామాన్లు గిమాన్లు పగలగొట్టేసి అతన్ని దొబ్బి కింద పడేసి దొబ్బేస్తాడు, నెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట. సరే ఇంకా అతను ఏం చేస్తాడు పాపం, ఎందుకులో గొడవలు అని చెప్పి సర్దుకొని అతను మళ్ళీ అతని యథాతిథిగా అతని వ్యాపారం అతనే చేసుకుని వచ్చిన నష్టం జరుగుతుంది అని చెప్పి అతను దేవుడే దిక్కున్నాలే, దేవుడు ఉండాలి చూసుకుంటా అని చెప్పి చేసుకుంటా అంటాడు. ఈ గర్వంతో వెళ్ళిన మనిషి ఏం చేస్తాడంటే, ఏదే వేరే ఒక చోటు నుంచి ఇంకో చోట పోతా అతను మోటార్ బైక్తో పోతా ఉంటే యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోతాడు, కాళ్ళు ఇరిగిపోతుంది, మొత్తం చాలా దెబ్బలు తగిలి యాక్సిడెంట్ అయ్యి పెద్ద పెద్ద వాహనం కొట్టేసి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పడిపోతాడు. అతనికి మొత్తం బ్లడ్ అంతా పోయి ఉంటుంది, అతను చావుబతుల మధ్య ఉంటాడు. అతను బ్లడ్ కావాలి అర్జెంటుగా. అతను బ్లడ్ కావాలంటే ఏం చేస్తారంటే అందరూ పలానా వాళ్ళు ఏంటంటే వాడికి ఎవడు ఇస్తాడు, వాడికి ఎవడు, ఎందుకంటే అతను అలా చేసిన పొరపాట్లు అందరినీ ప్రజలంతా భయభ్రాంతులు చేసుకుంటూ ఇలా చేస్తుండేవాడు అనమాట. ఇలా చేసిన వల్ల ఎవరు అతనికి సాయం చేయడానికి ముందుకు రారు. కానీ ఈ బ్రాహ్మణుడు ఇతనికి తెలిసి, అయ్యో ఎవరు ఆపదలో ఉన్నాడు అతను, ఓ అతను సరేలే ఎవరైతే ఏముంది మనకు మానవత్వం కావాలి అని చెప్పి అతనికి వెళ్ళి రక్తం దానం చేసి అతనికి కావాల్సిన ఏదైనా ఉంటే అతనికి సాయం చేసి అతనికి బ్లడ్ ఇచ్చేసి వచ్చేస్తాడు అనమాట. వచ్చేసిన తర్వాత చూసారా, అతను అపకారం చేసి అతనికి అన్యాయం చేసినా కూడా, అతను నష్టం కలిగించిన కూడా ఈ సజ్జనుడు అతనికి ఉపకారం చేశాడు. మళ్ళీ అతను తెలుసుకొని అయ్యో అతని అహంకారం అంతా పోయింది, ఎందుకంటే యాక్సిడెంట్ అయింది, మొత్తం అతను చనిపోయే స్థితిలో ఉన్నాడు. ఆ స్థితిలో ఉన్నప్పుడు అతను రక్తం ఇచ్చి ఇంకా ఆర్థికంగా కూడా చేసిన తర్వాత అప్పుడు అతను తెలుసుకుని దాని తప్పు తెలుసుకొని వచ్చి అతని క్షమాపణ కోరి, నాది పొరపాటు అయింది క్షమించండి, మీకు ఇంకా మీకు ఎంత డబ్బులు ఇచ్చినా ఎంత నేను రుణపడి ఉన్నాను, ఈ జన్మ మీది, నాకు ప్రాణదానం చేశారు, మీకు ఏమన్నా ఉంటే కోరుకోండి, నేను చేస్తుంటే నాకేమొద్దు నాయన, నాకు భోజనానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే చాలని చెప్తాడు. చూసారా, సజ్జనుడు అలా ఉంటాడు అన్నమాట. ఎలాంటి మనుషులు ఉన్నారంటే అలాంటి మాట, అలాంటి సజ్జనుడు. నువ్వు సజ్జనుడు అంటే నువ్వు మంచితనం నీలో ఉందా లేదా అనేది నువ్వు ప్రశ్నించుకోండి. నువ్వు సొసైటీలో ఎలా బతుకుతున్నావు? మంచిగా బతుకుతున్నావా? ఎదుటి వాళ్ళకు నష్టం చేసి బతుకుతున్నావా? ఎదుటి మోసం చేసి బతుకుతున్నావా? ఎలా జీవిస్తున్నావు? ఎదుటి వారికి సాయం చేసి బతుకుతున్నావా? ఎదుటివారిని చూసి భయపడి బతుకుతున్నావా? ఎలాంటి నీ మనసును ఒకసారి ప్రశ్నించుకో అంటాడు. ఎవరు? రమణ మహర్షి గారు.
నువ్వు ఎలాంటి, నీ మనసు ఎలాంటిది, ఎలా బయటికి వెళ్తే ఎలా ఆలోచిస్తుంది? మోసం చేయాలని ఆలోచిస్తుందా? మంచితనం చేయాలని ఆలోచిస్తుందా? కొట్టాలని ఆలోచిస్తుందా? తిట్టాలని ఆలోచిస్తుందా? అది నువ్వు ఒకసారి నువ్వు ఆలోచించుకుంటే నువ్వు సజ్జనుడివా దుర్జనుడివా తెలిసిపోతుంది. సో ఎప్పుడన్నా మీరు ఉదయం లేస్తానే ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా లేచి దేవుడిని మమ్మల్ని చేతిలో చూసుకొని, దేవుడా నేను ఈరోజు మంచి పనులు మాత్రమే చేయాలని మీరు మనసులో అనుకోండి. బయట ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కానీ మీ మనసు మీ కంట్రోల్, మీ బుద్ధి మీ కంట్రోల్ ఉంటే ఆటోమేటిక్గా మీరు సజ్జనుడిగా మారిపోతారు. సజ్జన సాంగత్యం, సజ్జనుడితో, సజ్జనులు ఎవరుంటారు? సుభాష్ పత్రి గారు సజ్జనుడు. సజ్జనులు ఎలాంటి వాళ్ళు అంటే ఎలా ఉంటారు? వాళ్ళు వాళ్ళు చేసింది మాత్రమే చేస్తారు. అందుకే వాళ్ళు పూజింపబడతారు. వాళ్ళు ఎప్పుడూ ఇతరులకు ఉపకారమే చేస్తారు, అపకారం చేయరు. వాళ్ళు దేవుళ్ళు. ఇప్పుడు దేవుడు కూడా అంతే కదా. అతను దేవుడు అనేవారు ఎవరు? మన పరమాత్మను సృష్టించేవాడు, మనకు ఉపకారమే చేస్తాడు, మనకు అన్యాయం చేయడు, మనకు ద్రోహం చేయడు. ఎందుకు చేయడు? అతన్ని మనం ఎందుకు పూజిస్తున్నాము? మనకు కోరికలు తీరుస్తారని. కానీ పరమాత్ముడు మనకు ఎలాంటి కోరికలు తీర్చడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. అవకాశాలు మాత్రమే. మన కోరికలు ఎలా అతను అవకాశం కల్పిస్తాడు. కల్పించినప్పుడు నువ్వు దాన్ని నెరవేర్చుకుంటావు. ఎలా? దేవుని నమ్మకంతో, దేవుడు నాకు వరం ఇచ్చాడు కాబట్టి నేను అది దీని ఏమంటారంటే అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ భక్తి నమ్మకం కాన్ఫిడెంట్తో ఆ పని చేస్తే అతను విజయం సాధిస్తాడు. అప్పుడే అతను సజ్జనులతో సాయం, ఇప్పుడు సజ్జనులతో సంగం చేస్తాడు, దేవునితో సంగం చేసినప్పుడు నీకు మంచి పడుతుంది. దేవునితో నువ్వు సహవాసం చేసావు, సాన్నిధ్యంగా ఉన్నావు, దేవుని రోజు పూజిస్తున్నావు, రోజు దేవుని నీవు కోరుకుంటున్నావు. అంటే దేవుడు నాకు, నేను తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడని బలమైన ఆ శక్తి నీకు శరీరంలో ఉంటే, బలమైన కోరిక, ఆ బలమైన ఆలోచన నీలో ఉండిందనుకో, ఏ తప్పు చేయవు. 10 మంది సాయం చేస్తావు, 10 మంది ద్రోహం చేయవు. అలాంటి సజ్జన సాంగత్యం. సజ్జనుడికి ఎప్పుడు విజయాలే, దుర్జనుడికి ఎప్పుడు అపజయాలే. కావాలంటే మీరు చూసుకోండి ఎప్పటికైనా మీ లాస్ట్ మన భగవద్గీత కానీ, రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, లేదా ఖురాన్లో కానీ, బైబిల్ కానీ, సజ్జనుడికి యేసుక్రీస్తు ఇతరుల కోసం ప్రాణత్యాగం చేస్తాడు, సాక్రిఫైస్, ఆత్మబలిదానం చేస్తాడు. ఎవరికి? అతని కోసం కాదు, ఇతరుల కోసం. అతడు సజ్జనుడే కదా. ఇంకెందుకు? ఎవరు? శ్రీకృష్ణుడు ఎవరి కోసం చేస్తాడు ప్రాణత్యాగము? పాండవుల కోసం చేస్తాడు. అమ్మ కుంతిదేవి తెలుసు కదా మేము, కుంతిదేవి కోరుతుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు లేదా బలిదానం చేస్తాడు. ఆయన కూడా ఇతరుల కోసమే దాన్ని అతను తను చలిస్తాడు. ఇక్కడ మనం సజ్జనులను మనం బాగా గుర్తించుకోవాలి. సజ్జనుడు సత్యసాయిబాబా గారు, అతనికి ఎంత ఆస్తి అయినా కూడా అతను ఇతరులకే సాయం చేశాడు. ఎన్నో హాస్పిటల్ కట్టించాడు, ఎన్నో వాటర్ కట్టించాడు. అతను మాత్రం నాకు ఏమీ అవసరం లేదు, వచ్చిన డబ్బులంతా ప్రజలకే పెట్టానని చెప్పాడు సజ్జనుడు. సత్యసాయిబాబా అంటే గుర్తొచ్చింది. సత్యసాయిబాబా గారు ఏం చెప్తున్నా అంటే, సజ్జనుడు ఎలా ఉంటాడంటే, నీ ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఒక తెల్ల కాగితం, ఫర్ ఎగ్జాంపుల్ తెల్ల కాగితము ఏదానికి ఇది ఉంది కదా, వడల దగ్గరికి వెళ్ళి అతను వడలు వ్యాపార దగ్గరికి వెళ్ళిందనుకో, అతను ఏం చేస్తాడు, ఆ పొట్ల తెల్ల కాగితం మీద బజ్జీలు కట్టేసి ఇతనికి ఇస్తాడు. అప్పుడు నీకు ఏ వాసన వస్తుంది? బజ్జీల వాసన వస్తుంది. ఆ పేపరు అంటే నువ్వు ఒక తెల్ల కాగితం అనుకో, బజ్జీల దగ్గర అంటే బజ్జీల దగ్గర వాసన వస్తుంది. ఇంకో కిరాణా షాప్కి వెళ్తే ఇంకో రకమైన ఏదైనా గోధుమ పిండి కానీ ఇంకోటి పొట్లం కడితే ఆ వాసన వస్తుంది. లేదు పూల వ్యాపారం దగ్గర పోయి అతని దగ్గర వీటి పేపర్ పోతే ఏమవుతుంది, తెల్ల పేపరు, అతను కూడా పూలు కడితే మంచి వాసన. అంటే పూల వంటి మంచి వాసన కావాలంటే, పూల వంటి మంచి వాసన రావాలంటే ఎవరికి? సజ్జనుడి దగ్గరికి వెళ్ళాలి. అంటే నువ్వు మంచివాడి దగ్గర స్నేహం చెయ్యి, మంచివాడితో ఉండు అంటాడు. ఒక తెల్ల పేపర్ నువ్వైతే ఇంత దగ్గర ఎవరు మంచి దగ్గర, ఇప్పుడు బజ్జీలు కొట్టు కానీ ఇంకో మాంసం ఎక్కడ వినా దాని అక్కడ ఉన్న ఎదుటి వాళ్ళు ఉన్న ఏవైతే లక్షణాలు ఆ లక్షణాలు నీకు వస్తాయి అంటాడు సత్యసాయిబాబా గారు. అందరికీ ఆయనకు ఆత్మపూర్వక ప్రణామాలు. అదేవిధంగా చెప్పాను కదా నేను, సజ్జనుడు ఎలా ఉన్నా కూడా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఇతరులకు సాయం చేయాలని కోరుకుంటాడు. దుర్జనుడు ఎలా ఉంటాడు? బయటకు మాత్రం గంభీరంగా ఉంటాడు, లోపల చూస్తే ఎన్నో కుతంత్రాలు చేస్తాడు, ఎన్నో కుతంత్రాలు చేస్తాడు. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్తాం? మనం ఏం చేయలేం. అతను కర్మ అతను అనుభవిస్తాడు. సో ఈ విధంగా సజ్జనుడువా దుర్జనుడువా ఒక్కసారి నువ్వు క్వశ్చన్ చేసుకో, అప్పుడే నీకు తెలుస్తుంది నీలో ఉండే సజ్జనుడుగా ఉంటున్నావా దుర్జనుడుగా ఉంటున్నావా. దుర్జనుడు అంటే ఇతరులకు అన్ని ద్రోహం చేసేవాడు దుర్జనుడు. ఫర్ ఎగ్జాంపుల్ భాగవతంలో ఏం చెప్తాడు శ్రీకృష్ణుడు, ఏం చెప్తాడు భాగవతంలో? నీకు యాక్చువల్గా కర్ణుడు చాలా మంచివాడు, సజ్జనుడు, కానీ దుర్యోధనుడు దుష్టుడితో సహవాసం చేయడం వల్ల పాపం అతను నాశనం అయిపోయినాడు. విదురుడు ఉన్నాడు కదా, విదురుడు అతను చేయలేదు.
దుర్యోధనుడు దుష్టుడు, దుర్జనుడు. అతని దగ్గరికి పోయి కర్ణుడు పాపం, ఇతను చాలా మంచివాడు, ఎన్నో దానాలు చేశాడు. ఎవరి ఈయన ధర్మరాజు కన్నా ఎక్కువ దానాలు చేశాడు. అతను దానగుణం వల్లే అతను యుద్ధంలో ఓడిపోతాడు, చనిపోతాడు. ఎలా అంటే అతని కవచకుండలాలు పోతాయి, అతనికి వచ్చిన విద్యలన్నీ పోతాయి. ఎందుకంటే అతడు అధర్మ వైపు ఉన్నాడు, దుర్జన వైపు ఉన్నాడు. అందువల్లే అతను నశించిపోయాడు, చనిపోయాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్తాడు కదా, కర్ణ నువ్వు దుర్జన వైపు ఉన్నావు కాబట్టే, అధర్మం వైపు ఉన్నావు కాబట్టే నువ్వు ఈరోజు ఈ దుస్థితి నీకు వచ్చిందని అడుగుతుంటా. ఒకసారి యుద్ధంలో అతని రథం చక్రం కిందికి భూమికి కిందికి కుంగిపోతే అప్పుడు అర్జునుడు చెప్తాడు, అర్జున ఇప్పుడు చంపు అంటాడు. అప్పుడు కర్ణుడు ఏమంటాడు, బావా కృష్ణ ఇది అధర్మము, నేను నిరాయుధనయ్యి ఇక్కడ చిక్కుపోతే నన్ను చంపమంటున్నావు, నేను చేసిన తప్పేంటి, నేను చేసిన పనులు నాయనా నువ్వు ఎంత మంచివాడైనా అధర్మం వైపు ఉన్నావు, దుష్టి వైపు ఉన్నావు, అందుకే నువ్వు ఈ స్థితి నీకు, నువ్వు మంచివాడివే కానీ నువ్వు అధర్మంలో ఉన్నావు అని చెప్తాడు. అదేవిధంగా మీకు భీష్మాచార్యుడు తెలిసి ఉంటుంది. భీష్ముడు అతనికి ఒక వరం ఉంది, అతనికంతా అతను చనిపోవాలని కోరుకుంటే తప్ప అతనికి చావరాదు. అంత అంత జ్ఞాని ఆయన. కృష్ణుడు అడుగుతాడు, కృష్ణదే దేవుడా మీరెందుకు నాకు ఈ స్థితిని కలిగించారంటే ఏం చెప్తాడు అప్పుడు భీష్మ గారు, తాత మీరు అధర్మం వైపు ఉన్నారు, అందువల్లే మీకు ఈ స్థితి. మీరు మహాయోగులు, పురుషులు, మీకు బ్రహ్మ తేజస్సు ఉంది, కానీ మీరు దుష్టి వైపు ఉన్నారు, దుర్జన వైపు ఉన్నారు, అందుకే మీకు ఈ స్థితి అని చెప్తాడు. చూసారా, దుష్టుని వైపు ఉంటే ఎన్ని అరాచకాలు వస్తాయి, ఎన్ని ఇబ్బందులు వస్తాయి అనేది. అదే మీరు కూడా సొసైటీలో మీరు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరితో ఉన్నారు, మీ పరిస్థితి ఏంది, మంచి వాళ్ళతున్నారా చెడు వాళ్ళతున్నారా, మీ మాట తీరు ఎలా ఉంది, మీరు మాటించే ప్రతి మాట ఎవరినో కొడితేనో తిడితేనో హింసించినట్టు కాదు, మీ మాటే ఆయుధము. చెప్తారే, మాట జారినా ఆయుధం జారినా తిరిగి తెలుసుకోలేము. ఆ విధంగా మీ మాట తీరు సజ్జనుడిగా ఉండేటట్టు ఉండాలి. సో అదే సజ్జన సాంగత్యం అనేది. సత్ ప్లస్ సాంగత్యం. సత్ అంటే మంచి, సాంగత్యం అంటే తో స్నేహం, మంచి వాళ్ళతో స్నేహం, మంచి వాళ్ళను కలవడం. సద్గురువులతో కలవండి, మంచి వాళ్ళతో కలవండి, అప్పుడే మీరు కూడా మంచి వాళ్ళు కలుగుతారు.
ఇప్పుడు పత్రిజీ గారి మహాయాగం జరుగుతుంది కడ్తల్ హైదరాబాద్ దగ్గర. బ్రహ్మాండమైన ఎట్లంటే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతుంది, 11 రోజులు జరుగుతుంది. నాకు టైం లేకపోలేకపోయినా ఎంతమంది లక్షల మంది అక్కడికి ధ్యానం చేసే వాళ్ళు వస్తారు. ధ్యానులు ఎన్నో సందేశాలు ఇస్తున్నారు. PMC channel కొట్టండి మీరు ప్రతిరోజు 31 ఈరోజు లాస్ట్. నేను ఈరోజు విజయవాడలో అయిపోయాను. నేను వెళ్ళాలని అనుకున్నా వెళ్ళలేకపోయినాను. అదంతా బై ఏమంటారు దాన్ని, కర్మ అంతే, మనకు ప్రాప్తం లేదు. అలా సజ్జన సాంగత్యం, సజ్జనుడివా దుర్జనుడివా? నువ్వు సజ్జనుడివైతే సజ్జన సాంగత్యం ఉండు. ఎప్పుడు ఇతరులను ద్వేషించుకు, ఇతరులను పగతో చూడకు, ఇతరులను కోపడకు. ఏది జరిగినా అది నువ్వు పాజిటివ్గా తీసుకో, నెగిటివ్ తీసుకోవద్దు అంటాడు. నువ్వు సజ్జనుడివా దుర్జనుడు అనేది నీ మనసును ఒక్కసారి క్వశ్చన్ చేసుకో. ఒక 10 నిమిషాలు ధ్యానం చేయి. ఒక్కసారి నీ మనసు, ఆత్మ, నీ శ్వాస మీద ధ్యాస పెట్టు. నువ్వు లోపల లోపల ఒక్కసారి క్వశ్చనించుకో. నువ్వెవరు? నువ్వు సజ్జనుడివా దుర్జనుడివా? నువ్వు సాయం చేస్తున్నావా అన్యాయం చేస్తున్నావా అనేది ఒకసారి క్వశ్చనించుకో అంటాడు పత్రిజీ గారు. రమణ మహర్షి గారు, రమణ మహర్షి స్వామి కూడా అదే అంటాడు. ఆయన మహాగురువు. ఆయన ఎంతో మందికి అడుగుతూ ఉంటారు అనమాట. ఆయన క్వశ్చన్ ఇచ్చినప్పుడు, నాయన నువ్వెవరో నువ్వు కూర్చొని ధ్యానం చేసి తెలుసుకో, నువ్వంతకు నువ్వే. అదేవిధంగా పత్రిజీ గారు ఏమంటారు, అపోదివ నీలో ఉన్న ఈ అరిషడ్వర్గాలనే అజ్ఞానాన్ని దీపమనే ధ్యానమనే దీపంతో వెలిగించుకొని అజ్ఞానాన్ని కానీ తొలగించుకొని నీ సమస్యలు నువ్వే పరిష్కరించుకో అంటాడు. అది సజ్జనుల యొక్క సాంగత్యం అంటే అట్టుంటుందన్నమాట. సజ్జనులు ఎలా ఉన్నా వాళ్ళు వాళ్ళ కోసం బతకరు, ఇతరుల కోసం బతుకుతారు. అదే సజ్జనులు అంటే. దుర్జనులు ఎప్పుడు ఇతరులను ఎప్పుడు మోసం చేద్దాం, ఇతరులను ఎప్పుడు లాక్కుందాం, ఇతరుల సంపాదన లాక్కుందాం, ఇతరులు చేస్తా అలా ఉంటారు దుర్జనులు. సో అలాంటిది కాదు. మీరు కూడా ధ్యాన మార్గంలోకి వస్తే, నేను మారినాను ఇప్పుడు చెప్తున్నా కదా, ఇయర్ మారిపోతుంది, డేట్లు మారిపోతున్నాయి, నిమిషాలు మారిపోతాయి, అన్నీ మనిషి మారిపోతుంది, కానీ మనిషి మారడమే అంటారు. నేను ఏదో కొటేషన్ ఒకటి చదివిన, గుడికి వెళ్తే అన్నము ప్రసాదం అయిపోతుందంట చూడండి, నీళ్ళు తీర్థం అవుతాయంట చూడండి, ఇంకోటి ఏంది, బూడిద విభూది అవుతుందంట. కానీ మనిషి గుడి నుంచి బయటకు వస్తే మనిషి మారడం లేదు, అన్నీ మారుతున్నాయి, లోకంలో అన్నీ మారుతున్నాయి, కానీ మనిషి మారడం లేదంటారు. సో ఈ విధంగా అన్నమాట ఒక్కోటి ఒక్కోటి. ఇంకోటి ఆత్మశుద్ధి చేసుకోండి.
మనలో ఉండే మాలిన్యాలను, ఈ అరిషడ్వర్గాలను, మాలిన్యాలని బయటికి తీసేసి మీరు దుర్జనులుగా కాకుండా సజ్జనులుగా మెలగాలనేది ఈ ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం. ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఇప్పుడు నలుగురు వచ్చారని చెప్పానా? ఇప్పుడు ఈ సంవత్సరం నలుగురు నేను మారి నలుగురిని ధ్యానంలోకి మార్చాను. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు. ఆ ఆత్మానందం వేరు. మన వల్ల ఒక్కరు బాగుపడినా చాలు అనేది ఈ ధ్యానం యొక్క ఉద్దేశం. చూడండి, మీలో కూడా మీరు కూడా సజ్జనులుగానే ఉంటారనుకుంటున్నా. అది మీకు మీరే తెలియదు, మీకు తెలీదు, మీకు తెలియదు. ఎప్పుడు తెలుస్తుందంటే మీరు ఏదైనా ఇబ్బందులు బాధలు ఉన్నప్పుడు అప్పుడు ఓహో నేను పొరపాటు అప్పుడు చేశాను, అప్పుడు ఎవరికి అన్యాయం చేశాను, అందుకని ఆ కర్మే నన్ను వెంటాడుతుంది అంటారు. లేదా ఆ కర్మే నాకు, నేను పూర్వం చేసిన కర్మ ఏదో నా పిల్లలు తగిలింది, నాకు ఇది వాళ్ళు ఇబ్బందులు ఉన్నప్పుడు తెలుస్తుంది. బాధల్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అర్థమవుతుంది, ఓహో నేను ఏదో తప్పు చేశాను పొరపాటు. ఆ తప్పు చేయకండి. చెప్పాను కదా, గుడికి వెళ్తే మీరు ఎలాగో పవిత్రంగా ఎదురుగా దేవుడున్నాడు, నేను తప్పు చేస్తే శిక్షిస్తాడని అంటారు. ఆ తప్పు చేయొద్దండి, చేయొద్దంటాడు దేవుడు. ఇప్పుడు మీరే దేవుళ్ళు అంటున్నారు లేదు, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, మీ శరీరం ఎక్కువ దేహాలు అని చెప్పిన ఆల్రెడీ మీకు చెప్పాను. జ్ఞాన నవరత్నాలు, ఆత్మే పరబ్రహ్మ, మీరే దేవుళ్ళు. మీరు దేవుళ్ళు అంటే ఎలా ఉండాలి? మీరు ఇతరులకు సాయం చేయాలి తప్ప ఇతరులకు ద్వేషించి, ఇతరులకు శాపాలు పెట్టి ఇతరులకు దెబ్బ ఇబ్బంది పెట్టకూడదు. దేవుడు అంతే కదా, దేవుడు ఎవరికి శాపాలు పెట్టలు, వరాలేడు, అవకాశం కల్పిస్తాడు అంతే. మనం కూడా అంతే. మన మనసును ఎప్పుడు నిశ్చలంగా, ఎప్పుడు ఆనందంగా ఉండాలంటే మన మనసులో ఎలాంటి అరిషడ్వర్గాలు లేకుండా హాయిగా రోజు ఒక గంట, మార్నింగ్ ఒకటి ఈ గంట ధ్యానం చేసి, లేదు పొద్దున్న ఒక గంట రాత్రి ఒక గంట ధ్యానం చేస్తే మీకున్న ఆ ఎనర్జీ లెవెలు ఈ లోపల ఆ ఎనర్జీ ఎలాగుంటుంది, వీక్ కాదు. మీ మైండ్ను కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ ఈ బాడీలో ఉన్న ఎనర్జీ మైండ్లోకి రావాలి. ఎలాంటి ఎనర్జీ? పాజిటివ్ ఎనర్జీ మైండ్లోకి వచ్చినప్పుడు చెత్త చెదరం ఏది మైండ్లోకి రాదు. ఇప్పుడు దేవుడు మనకిచ్చాడు, ఏమిచ్చాడు? మనకు ఒక జీవితం ఇచ్చాడు, మనం దేవునికి సమర్పిస్తాం. లేదు ఈ పై పైన ఆరాటాలు, అపోహాలు ఇవన్నీ చూసుకొని మనం ఎగిసెగిసి పడితే, డబ్బులు ఎగిసెగిసి పడితే మనం వచ్చిన జన్మకు సార్థకత ఉండదు. మీ జన్మకు మీరే సార్థకత చేసుకోండి. వచ్చే 2026 సంవత్సరం అందరూ ధ్యాన మార్గంకి వచ్చి మీ జీవిత గమ్యం ఏంటో మీరు తెలుసుకొని మీరు కూడా సజ్జనులుగా మెలగాలని కోరుకుంటూ సో ఈ రోజుకు ఈ వీడియోతో ముగిస్తున్నాను. అందరికీ మరొకసారి అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్య అష్టోత్తరం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తితో కోరుకుంటూ, అందరూ ధ్యానంలో మనస్ఫూర్తితో కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. జై హింద్. ఓం శ్రీ గురుబ్రహ్మ. ఈ అవకాశం ఇచ్చిన సుభాష్ పత్రిజీ గారికి ఆత్మప్రణాలు, గురువారి గురైన సదానంద శేషులు గారు ఆత్మప్రణాలు. నా వీడియోస్ చూస్తున్న మిత్రులందరికీ మీకు అందరికీ విన్నపము, నా వీడియోస్ను 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ధ్యాన మార్గాలండి. మనం ఎవరికి ఇదంతా మనం ఒక ఇంకోవరిని బాగుపడితే ఆ పుణ్యం మీకే వస్తుంది. ఒకరు మీ వల్ల బాగుపడినా, ఒక మీరు వల్ల ఆనందపడినా, మీకు చెప్పాను ఇంతకుముందు ఒకసారి వీడియోలు చెప్పాను, మీరు 10 మందికి దానం అన్నదానం చేసి చూడండి, మీ ఆత్మానందం ఎంత ఆనందపడుతుందో మీరు చెప్పలేనంత అనుభూతి పొందుతారు. అనుభూతి చెప్పలేను అనుభూతి మీరు పొందండి అని చెప్పాను. ఈ రాబోయే కాలంలో మీరు కూడా మంచి సజ్జనులై 10 మంది సాయం చేసి 10 మందికి ధ్యానం గురించి మీరు కూడా, నేను ఒక్కనే ధ్యానం చేసి 10 మంది చెప్తున్నాను, కానీ మీరు కూడా 10 మంది ధ్యానం కూడా తీసుకొచ్చి మీ ఆత్మను కూడా ఆత్మానందాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ గురు బ్రహ్మ.